హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మనకి టిష్యూ అండి. టిష్యూలో కూడా న్యూ కలెక్షను బాగుంటుందండి. మనకి ఇదంతా కూడా టిష్యూ వస్తుంది. బ్లౌజ్ కూడా బాగా హెవీగా ఇస్తాడండి. పళ్ళు, శారీ అయితే చాలా బాగుంటుంది. నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఒక్కసారి, మొత్తం వద్దు. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగ వస్తుందండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. అసలు ఫంక్షన్, నైట్ టైం ఫంక్షన్స్కి అయితే సూపర్ ఉంటుంది. ఇదంతా కూడా మీనా వీవింగు. ట్వెల్వ్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది మాత్రం మిస్ అవ్వద్దు. బ్లౌజ్ కూడా వస్తుంది. ట్వెల్వ్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అయితే ఇది మొత్తం కూడా వీవింగ్ వచ్చిందండి. అంత బరువేం ఉండదు, మొయ్యలేనంత బరువు కాదు. మొత్తం వీవింగ్ కాబట్టి కొంచెం వెయిట్ ఉంటుంది, కొంచెం ఎక్కువ కాదు. ఓకేనా? రిటర్న్ అనేది ఉండదు. పళ్ళు ఇలా వస్తుందండి. ఓకే, మెరూన్ కలర్ ఇది. మెరూన్ కలర్కి ఇలా ఇలా పళ్ళు బ్లౌజ్ చూసారా ఎంత రిచ్గా ఇచ్చాడో. ఇది బ్లౌజ్ అండి. అసలు మొత్తం మీనా వీవింగు, శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్తో వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి. ట్వెల్వ్ డబల్ నైన్ అండి. ఓన్లీ ట్వెల్వ్ డబల్ నైన్ అండి. Shipping extra. మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఇందులో అయితే మీకు ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఎగ్జాక్ట్గా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయి. ఇది క్లియరెన్స్ సేల్లో పెట్టడం కాబట్టేనండి ఈ కాస్ట్ ఇవి. ఓకేనా? మిస్ చేసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటెం పోతే రాదు. మీరు క్లాత్ చూస్తారా, ఇలా చూడండి, చాలా బాగుంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఓకేనా? పదమూడు వందల తొంభై తొమ్మిది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మిస్ అవితే అసలు శారీస్ అయితే మస్తున్నాయి. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే కేక్ ఉంటుందండి. మనమే స్పెషల్ కనబడతాం వీటిని కడితే. ఓకే, ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్లో కూడా మీనా వీవింగ్ అండ్ పళ్ళు కూడా ఇలా వస్తుంది చక్కగా రిచ్గా. బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఓకేనా? మీనా వీవింగ్తో వస్తుంది. సూపర్ డిజైన్, సూపర్ కలర్స్ అండి. డిజైన్స్ అంతా ఒకటే కాదని నేను అన్ను, కలర్స్ మంచి మంచిగా ఉన్నాయండి. ఓకే, పెసరపచ్చ. వీటికి డ్యామేజ్ ఏమీ రాదండి. ఓకేనా? పదమూడు వందల తొంభై తొమ్మిది, థర్టీన్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి ఖచ్చితంగా. ఓకే, బ్లౌజ్ కానీ అన్నీ కూడా చాలా బాగా ఇస్తాడు. బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు చూసారా. మీకు పళ్ళు వచ్చేసరికి ఇక్కడే ఉంటుందండి పళ్ళు. ఇది ఇది పళ్ళు ఇక్కడ ఉందండి పళ్ళు. ఓకేనా? బ్లౌజ్ కూడా మనకి ఒకసారి మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది పట్టుకుని బ్లౌజు ఒకటిన్నర మీటర్ బ్లౌజ్ ఇచ్చాడండి. I think అందువల్ల కూడా మీకు బరువు అనిపించవచ్చు కొంచెం. ఇది ఇది బార్డర్ వస్తుంది, బ్రొకెట్ బ్లౌజు. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు. ఓకేనా? ఎక్సలెంట్ ఉంది కదా శారీ. మీకు శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపించాలని చెప్పి చూపిస్తున్నాను. థర్టీన్ డబల్ నైన్ అండి, ఓన్లీ థర్టీన్ డబల్ నైన్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. శారీ అయితే ఒక ఎంత ఉందంటే అంత ఉందండి. ఇదిగోండి ఇదిగోండి డ్యామేజ్, ఇదిగోండి ఇక్కడ వచ్చింది. థర్టీన్ డబల్ నైన్ కట్చింగ్ దగ్గర వచ్చిందండి. ఓకేనా? థర్టీన్ డబల్ నైన్ అండి. ఇట్లా ఏదన్నా I think ఒకలా వచ్చినా మీరు, నేను ఓపెన్ చేసి పంపిస్తానండి మీకు పార్సల్. అప్పుడు ఏదన్నా మాకు తగిలితే మీకు నేను చెప్తానండి పార్సల్ వేసేటప్పుడు, పలానా చోట వచ్చిందండి అని. అయినా డ్యామేజ్లో రాబట్టే ఇలా వచ్చింది అని కూడా అనుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. మంచి మంచి కలర్స్ అండి, మిస్ అవ్వద్దు. థర్టీన్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, అసలు మిస్ అవ్వద్దు. మంచి కలర్స్ అండి. ఓకే, అన్నీ ఒకటే డిజైన్, కలర్ మాత్రం మారుతాయి. ఇది వచ్చేసరికి మనకి నెమలకంఠం కలర్. ఇదండి. ఇది ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ చూపించాను కదా, brocade blouse. Thirteen double nine అండి. ఓకేనా? ఓన్లీ థర్టీన్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎక్కడ గుచ్చుకోవడం కానీ ఏది ఉండదు. శారీ కొంచెం వెయిట్ ఉంది, ఎందుకు అంటే ఇంత వీవింగ్ ఇచ్చాడు. ప్లస్ అది కాక బ్లౌజ్ అయితే చాలా పెద్ద బ్లౌజ్ అండి. మీటర్ బాతిక, మీటర్ ముక్క, ఒకటిన్నర మీటర్ ఉంటుంది బ్లౌజ్. అంత పెద్ద బ్లౌజులు ఇచ్చాడు. చీర కూడా చాలా పెద్దది, మరి ఆ మాత్రం ఉంటుంది కదా, కానీ గుచ్చుకోదు కాబట్టి మనం మెయింటైన్ చేయొచ్చండి. ఓకేనా? అది పెట్టానా? ఫుల్ వైలెట్ అండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు మీకు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఓకే, ఎక్సలెంట్ పీసెస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. థర్టీన్ డబల్ నైన్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఖచ్చితంగా షిప్పింగ్ వెయ్యాలి మ్యామ్. Thank you అండి. ఓపెన్ చేయలేదు అనుకోవద్దు, డ్యామేజ్లు ఏటికి రావు, తొంభై తొమ్మిది శాతం రాదు. వన్ పర్సెంట్ వచ్చినా కూడా ఓకే, ఈ రేటుకి వచ్చేది కాదు కాబట్టి నేను చెప్తాను ముందు. ఓకేనా? Thank you అండి.